Hello everyone, welcome back to my channel. Hyderabad Alwal dairy farm రోడ్లో తక్కువ రేట్లోనే రీసేల్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అనమాట. ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ డీటెయిల్స్, ప్రైస్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్టెప్స్కి ఆపోజిట్లోనే లిఫ్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్లాట్కి ఎంట్రన్స్ అండి. ఇదేనండి ఫ్లాట్. ఈ ఫ్లాట్ వచ్చేసి టోటల్గా 1025 SFTలో అయితే వచ్చిందండి. బిల్టప్ ఏరియా ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. చూస్తున్నారు కదా, ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారండి. ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంది. చాలా క్లాసీ లుక్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా స్పేస్ అనమాట. ఈ ఫ్లాట్కి UDS వచ్చేసి అన్డివైడెడ్ షేర్ 50 స్క్వేర్ యార్డ్స్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి రీసేల్ ఫ్లాట్ అనమాట. ఫుల్లీ ఫర్నిష్డ్ రీసేల్ ఫ్లాట్ సేల్కి అయితే రెడీగా ఉందండి. ఇది వచ్చేసి 5th ఫ్లోర్లో అయితే ఉంటుంది. అండ్ అలాగే 14 years old అండి. కన్స్ట్రక్షన్ 14 years అయితే అవుతుంది. డైనింగ్ హాల్లో సైడ్కి పూజ రూమ్ ఉందండి. ఇది వచ్చేసి కిచెన్కి ఎంట్రన్స్ అనమాట. ఇదంతా కూడా కిచెన్. చిమ్నీ కూడా అవైలబుల్గా ఉందండి. సైడ్కి యూటిలిటీ ఏరియా స్పేస్ కూడా వచ్చిందండి. కిచెన్లో కూడా స్టోరేజ్ పర్పస్ చాలా షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. చూసారు కదా కబోర్డ్స్ అన్నీ. అది వచ్చేసి యూటిలిటీ ఏరియా స్పేస్ అండి. ఇదంతా కూడాను ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఈ ఫ్లాట్ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్కి బాల్కనీ ఫెసిలిటీ అయితే వచ్చిందండి. అండ్ అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా క్లాసీ లుక్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్ అనమాట. చూసారు కదండి, ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చింది. 1025 SFTలో అయితే వచ్చిందండి. 14 years old అనమాట. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. చూసారు కదా, ఈ రీసేల్ ఫ్లాట్ అయితే ఫుల్లీ ఫర్నిష్డ్ రీసేల్ ఫ్లాట్ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.